మన తండ్రి అయిన దేవుండియో ప్రభువైన యేసుక్రీస్తు నుండి మీకందరికీ కృపయు సమాధానం కలుగును గాక. ఆమేన్. అందరూ కూడా బాగున్నారు కదండి? మీరందరూ కూడా బాగుంటారని, బాగుండాలని ప్రభు పేట నేను ఎంతగానో ఆశిస్తా ఉన్నాను. ఈ దినాన్ని ఈ రీతిగా మరొకసారి ప్రభు యొక్క వాక్యాన్ని పట్టుకుని మీ దగ్గరకు మీ గృహం రావటానికి ప్రభువున చూపిన గొప్ప కృపను బట్టి ప్రభువుని ఎంతగానో స్తుతిస్తా ఉన్నాను. మరి మీరు అందరూ కూడా మీ యొక్క పనులు ముగించుకుని ఈ యొక్క వాక్యం అనే ఈ యొక్క రొట్టె దగ్గర రావాల్సిందిగా ప్రేమపూర్వక ఆహ్వానం పలుకుతూ ఉన్నాను. అయితే ఈ దినానికి మన ప్రసంగ అంశంలోకి వెళ్తున్నట్లయితే, మన ప్రసంగ అంశంలోకి వెళ్తే క్రీస్తు కన్యకు జన్మించడానికి గల పద్నాలుగు కారణాల్లో పదవ కారణం ఏంటంటే బీదలకు సువార్త ప్రకటించుట కొరకంట. ఏంటండి? బీదలకు సువార్త ప్రకటించుట కొరకు. ఈ మాటను మన పరిశుద్ధ గ్రంథాల్లో చూడగలిగితే లూకా సువార్త నాలుగవ అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో రాయబడినమాట. నాలుగవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం చూడండి. ఇక్కడ రాయబడిన మాట ఏంటంటే, ప్రభు ఆత్మ నా మీద ఉన్నది కనుక బీదలకు సువార్త ప్రకటించుటకై ఆయన నన్ను అభిషేకించెను, చెరలో ఉన్న వారిని విడుదలయు గుడ్డు వారికి చూపియు కలుగునని ప్రకటించును, నలిగిన వారిని విడిపించును. చిన్న ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియమైన పరలోకపు తండ్రి, నీ నామానికి స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నానయ్యా. గతించిన ఉదయకాలమంతా నీ కృప భద్రపరుచుకున్నారు. ఈ రాత్రిక సమయంలో నీ యొక్క వాక్యాన్ని చెప్పడానికి నైనా అల్పుడును అయోగ్యుడును నేను నీ పక్షంగా నిలబడుతుండగా మీరు నన్ను సిలువు చాటున మరుగుపరచమని, ఏడంతా అభిషేకించమని, నన్ను గొబ్బూరుగా వాడుకుని నా నోటిలో రండి, నాతోనూ మీ అందరితో కూడా మాట్లాడమని ఈ రాత్రి ఈ చిన్న పది పబ్బలు చేయమని యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ మరొకసారి ప్రేమ వందనాలు తెలియపరుస్తూ మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా వాక్యంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. అయితే ఈ దినానికి మన యొక్క ప్రసంగ అంశం ఏమిటంటే యేసు ప్రభువారు కన్యకు జన్మించడానికి గల పద్నాలుగు కారణాల్లో పదవ కారణం ఏంటంటే బీదలకు సువార్త ప్రకటించుట కొరకు. ఈ మాట లూకా సువార్త నాలుగవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం చూస్తే, ప్రభు ఆత్మ నా మీద ఉన్నది, బీదలకు సువార్త ప్రకటించుటకై ఆయనను అభిషేకించెను, చెరలో ఉన్న వారికి విడుదలయు గుడ్డు వారికి చూపును కలుగునని ప్రకటించుటకును నలిగిన వారిని విడిపించుటకును. ప్రభు యొక్క వాక్యంలో నుండి పరిశుద్ధాత్ముడు మనతో మాట్లాడుగాక. ఆమేన్. అయితే ఇది నేను ఒక విషయాన్ని మీతో చెప్పడానికి ఇష్టపడతా ఉన్నాను. ఏంటి ఆ విషయం అంటే, యేసు ప్రభువారు కన్యకు జన్మించడానికి గల కారణాల్లో మనం చూస్తున్నట్లయితే ఇక్కడ ఇక్కడ నాలుగో పదవ కారణం మనం చూస్తుంటే లూకా సువార్త నాలుగవ అధ్యాయము పద్దెనిమిదవ వచనాన్ని మన పరిశుద్ధ గ్రంథంలో చూస్తున్నప్పుడు హఠాత్తుగా కొందరు మనుషులు పక్షవాతం రోగిని పడక మీద తీసుకుని వచ్చారు. ఇది మనందరం తెలుసు. అయితే ఇక్కడ జరిగింది ఏంటయ్యా అంటే, ప్రభు ఆత్మ నా మీద ఉంది కనుక నేను ప్రకటించుటకు నేను ప్రకటించుటకు ఆయనను అభిషేకించుకున్నాడు అంటున్నాడు. దీనికి కారణం ఏంటంటే ఇక్కడ చూడగలిగితే యెషయా గ్రంథంలో ఒక మాట మీతో మాట్లాడడానికి ఇష్టపడతా ఉన్నాను. యెషయా గ్రంథము అరవై ఒకటవ అధ్యాయము, యెషయా గ్రంథము అరవై ఒకటవ అధ్యాయము అక్కడ చూడండి, ఒకటి రెండు వచనాలు చూస్తే ఏముంది అంటే, ప్రభు యెహోవా ఆత్మ నా మీదకు వచ్చి ఉన్నది, బీదలకు సువార్తను ప్రకటించుటకు యెహోవా నన్ను అభిషేకించెను, నలిగిన హృదయం గల వారిని దృఢపరచుటకును, చెరలో ఉన్న వారికి విడుదలను, బంధింపబడే వారికి విముక్తిని ప్రకటించుటకును, యెహోవా హితవత్సరమును మన మీ మన దేవుని ప్రతి దండన దినము ప్రకటించుటకును, దుఃఖకాంతులందరినీ ఓదార్చుటకును. చూడండి, ఇదే మాట లూకా సువార్తలు మనం చూస్తున్నాం నాలుగు పద్దెనిమిదిలో. అంటే ఇది ఎంత గొప్ప అద్భుతం అంటే, పరిశుద్ధాత్ముడు యెషయా ప్రవచన యెషయా గ్రంథం ద్వారా ప్రవచించిన మాట నెరవేర్పులోనికి దేవుడు తీసుకొచ్చాడు. ఎలా తీసుకొచ్చాడయ్యా అని మనం గమనిస్తే ఇక్కడ యెషయా గ్రంథంలో ప్రవచించినట్టు యేసు ప్రభువారు బీదలకు సువార్త ప్రకటించడానికి ఆయనను దేవుడు వాడుకుంటూ ఉన్నాడు లేదా ఎన్నుకుంటున్నాడని మనకి ఈ మాట ద్వారా అర్థమవుతా ఉంది. కనుక ఈ రాత్రి ఈ మాటలు వింటున్న మన బ్రతుకుల్లో కానీ మన జీవితాల్లో కూడా కొంత సత్యాన్ని మనం నేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. అంటే రాబోయే అభిషక్తుడికి గురించి రాసిన మాటలు యూదులు వీటిని ఎదురు చూస్తున్నారు. యేసు నెరవేర్చడానికి వచ్చిన ఈ మంచి పనులు గమనించాలి మనం. యూదులు ఏం చేస్తున్నారంటే, ప్రవచించాడు కదా ఎస్ఐ గారు అంటే, మరి ప్రవచించిన ఆయన ఖచ్చితంగా అన్నీ జరిగాయి. ఈ యొక్క బీదలకు సువార్త ప్రకటించడానికి కూడా ఒక అభిషక్తుడు వస్తాడు అని ఎదురు చూస్తున్నాడు. వాస్తవంగా అభిషక్తుడు వచ్చాడు వెళ్ళాడని వారు గ్రహించనే గ్రహించట్లే. మరి గ్రహింపు ఉన్న మనకు యేసు ప్రభువారు కన్యకు జన్మించడానికి గల పదవ కారణంలో పరిశుద్ధ గ్రంథాలు చూస్తున్నట్లయితే ఇక్కడ ఒక మాటను దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఏంటయ్యా ఆ యొక్క మాట అంటే, బీదలకు సువార్త ప్రకటించడానికి దేవుడు ఎవరిని వాడుకుంటున్నాడు అంటే యేసు ప్రభువారిని. ఇక్కడ రాయబడింది చూడండి, ప్రభు ఆత్మ నా మీద ఉన్నది కనుక బీదలకు సువార్త ప్రకటించుటకై. మరి యేసు ప్రభువారు ఎవరి కోసం వచ్చాడయ్యా అని మనం గమనించినట్లయితే, వాస్తవంగా అనేక హేరోదు రాజు ఇంట్లో పుట్టుంటే ఈరోజు గొర్రెలు కాపర్లు కానీ, ఈరోజు పేదవాడిని మానవులు కానీ ఎవరు కూడా పట్టించుకునేవారు కాదు, ఎవరు శారదీసేవారు కాదు. అందుకే యేసు ప్రభువారు యూదా బెత్లెహేములో ఎక్కడ జన్మించాడో ఏ ప్లేస్ రాయలేదు, కానీ పుట్టిన తర్వాత అని ఏ రోడ్డు మీద జన్మించాడో తెలియదు, కానీ మరి ఆయన అంతగా తగ్గించుకున్నాడు. అనేక పుట్టుక అంత ఆశ్చర్యం అన్నమాట. పుట్టిన తర్వాత సత్రంలో చోటు లేకపోతే, సత్రము పశువుల పాక రెండు పక్క పక్కన ఉండేవి. ఎలా చెప్తున్నారు పాస్టర్ అంటే, ఆ సత్రానికి ఎవరైనా ఆ ఆ యొక్క ఆ రో హైవేలో వెళ్ళే వెళ్ళేవారు మార్గం వచ్చేవారికి ఎవరైనా ఒక దీపం వెలిగిస్తారేమని అది సత్రంగా మార్చి అది సత్రంగా మార్చి అక్కడ ఉంచేవారు. మరి సత్రంకి వెళ్ళే వాళ్ళు ఏం చేసేవారంటే ఆ దినాల్లో ఆ దినాల్లో వారు ఏం చేసేవారంటే, వారు వచ్చి అక్కడ వాళ్ళకున్న పశువులను ఒక పాకలో కట్టేసి వారు నివసించేందుకు సత్రంకి వెళ్ళేవారు. ఆ సత్రంలో చోటు లేకున్నందున యేసు ప్రభువారిని అంట తీసుకెళ్ళంట పశువుల తొట్టులో పొరుండబెట్టారని వాక్యము లేదా నేటికి మనకు ఆ తొట్టు కూడా బెత్లెహేములో కనిపిస్తూ ఉంది. కనుక ఈ దినాన్ని ఈ మాటల ద్వారా మనం ఏం నేర్చుకోవాలంటే, మరి కన్యకు ఎందుకు జన్మించాడు ఆయన అంటే, ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే, ఆయన అంతగా తగ్గించుకున్నాడు. కారణం ఏంటంటే మనందరినీ కూడా ఆయనతో ఐక్యపరచడానికి, ఆయనతో మనల్ని నిలబెట్టడానికి దేవుడు మనల్ని వాడుకున్నారని మనం ఖచ్చితంగా నేర్చుకోవాల్సిన వారైనామని దేవుని యొక్క సేవకుడిగా నిస్సందేశంగా నేను మీకు నా మాటలు అందిస్తా ఉన్నాను. కనుక ఈ రాత్రి ఈ మాటలు వింటున్న మన జీవితాల్లో, మన బ్రతుకుల్లో కూడా మనం ఖచ్చితంగా ప్రభుని సొంత రక్షకుడిగా అంగీకరిస్తూ ప్రభునామాన్ని మనం మహిమపరుస్తున్నట్లయితే ఖచ్చితంగా దేవుడు మనందరినీ కూడా అట్టి రీతిగా వాడుకుంటాడని, అట్టి రీతిగా మన బలపరుస్తాడని దేవుని సేవకుడిగా నిస్సందేశంగా మీకు అందరికీ కూడా నా మాటలు అందిస్తా ఉన్నాను. కనుక ఈ రాత్రి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, యేసు ప్రభువారు ఎందుకు కన్యకు జన్మించాడు అని చూస్తే, బీదలకు సువార్త ప్రకటించడానికి ఆయన ఒక ప్రయత్నమే ఈ ప్రయత్నము. బీదలంటే మన భాషలో బీదలను ఎవరిని అంటారు అంటే, ప్రభువాత్మ మీద ఉన్నది కనుక పేదలకు సువార్త ప్రకటించాలని నిజంగా దేవుని యొక్క చిత్తాన్ని బట్టి మనం అందరం కూడా నేర్చుకుంటూ ఉన్నాం. మరి రాత్రి ఈ మాటల ద్వారా మనము ఇంకా ఈ క్రిస్మస్లో ఎవరైనా యేసు ప్రభు వారిని తెలుసుకోకపోతే తెలుసుకోవడానికి ప్రయత్నించండి. మరి నేను ఇరవై ఐదో తారీఖున బెత్లహేమ్ వెళ్ళి పశువుల తొట్టులో యేసు ప్రభు వారిని ఎక్కడైతే పొరుండబెట్టారో ఆ తొట్టును రెండు సంవత్సరాల క్రితము బెత్లహేమ్ తెచ్చారు. మరి దానికి నేను రేపు కానీ ఎల్లుండి కానీ బెత్లహేమ్ వెళ్ళి ఆ బెత్లహేమ్ ఆ తొట్టును మీకు అందరికీ షార్ట్ వీడియో ద్వారా చూపించాలని నేను ఆశపడతా ఉన్నాను. తెలియని వారికి తెలియపరచండి. యేసు ప్రభు రెండు వేల కింద రెండు వేల కిందట ఆయన జన్మించాడు అంటే కారణము మరి పేదలకు సువార్త ప్రకటించడానికి ఈ భూలోకానికి వచ్చారు. మరి నిజంగా యేసు ప్రభు వారు పుట్టుక అద్భుతమైతే, యేసు ప్రభు వారు భూమి మీద నీకులా నాకులా సంచరించడానికి ఈ భూమి మీద అడుగు పెట్టాడు. ఇది ఆశ్చర్యం. మరి ఆయన అడుగు పెట్టాడు అంటే ఖచ్చితంగా మనందరినీ కూడా తన బిడ్డలుగా, తన కుమార్తెలుగా చేర్చుకోవాలని, ఏ బంధమైతే ఏదెను తోటలో తెగిపోయిందో, ఏ బంధమైతే ఏదెను తోటలో విడిపోయిందో, మళ్ళా అదే బంధాన్ని యేసు ప్రభువారు తండ్రితో మనల్ని ఐక్యపరచడానికి, తండ్రితో మనల్ని సమాధానపరచడానికి ఆయన గొప్ప అద్భుతమైన రీతిగా తన్ను తాను తగ్గించుకుని, రిక్తులుగా చేసుకుని, విడిచిపెట్టకూడని భాగ్యాన్ని విడిచిపెట్టి ఈ భూమి మీద మనలాంటి వాడుగా జన్మించాడండి. ఇది నిజమైన క్రిస్మస్. ఈ క్రిస్మస్కి అర్థమేంటయ్యా అని నువ్వు చూస్తున్నట్లయితే, క్రిస్మస్ స్టార్ పెట్టుకున్నంత రానో, లేదా క్రిస్మస్ గ్రీటింగ్ పంపించినంత రానో, ఏదో ఒక పాంప్లెట్ తయారు చేసి పంపినంత రానో క్రిస్మస్ కాదు. యేసు ప్రభువారు యూదయ బెత్లెహేములో రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితం జన్మిస్తే ఆయన అక్కడే ఉండిపోవడం కాదు, ప్రతి హృదయంలో జన్మించాలని, ప్రతి కుటుంబంలో జన్మించాలని, ప్రతి వ్యక్తిలో నిజమైన క్రిస్మస్ ఏంటో తెలుసుకోవాలని ఆయన విడిచిపెట్టకూడని భాగ్యాన్ని విడిచిపెట్టి భూమి మీదకి వచ్చాడు. మరి ఎంత గొప్ప భాగ్యము, ఎంత గొప్ప ధన్యత పొందుకున్న మన బ్రతుకుల్లో, మన జీవితాల్లో మనం ఖచ్చితంగా దేవుని కొరకు నమ్మకంగా యథార్థంగా మనం జీవిస్తున్నట్లయితే దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడని, లేదా ఆయన యొక్క కృప ద్వారా మనల్ని తండ్రితో అక్కడ మీరు తీసుకువెళ్తాడని దేవుని సేవకుడిగా నిస్సందేహంగా ప్రకటిస్తా ఉన్నాను. Israel దేశంలో నేను ఎన్నో స్థలాలు, ఎన్నో యేసుప్రభువారు చేసిన అద్భుతాలు, లేదా పాత నిబంధనలో ఆ యొక్క యెహోషువ కానీ, లేదా కాలేబు కానీ, ఇంకెవరైతే భక్తులు ఉన్నారో వాటన్నిటిని కూడా చూపించడానికి నేను ఇష్టపడతా ఉన్నాను. అవన్నీ స్థలాలు కూడా నేను చూచాను, యూట్యూబ్లో అప్లోడ్ చేస్తూనే ఉన్నాను. మరి వాటన్నిటిని మీరు చూస్తూ ఉన్నారు. ఎంతగానో మీరు ఈ ఛానల్ ద్వారా ఆశీర్వదించబడుతున్నారని నేను నమ్ముతున్నాను. కనుక మీరు ఇంకా దేవునికి దగ్గరగా, దేవునికి మరింత సన్నిహితంగా మనం జీవిస్తూ ఆయన నామాన్ని మనం కనపరచుట్లయితే దేవుడు మనల్ని దీవిస్తాడండి. ఎందుకు ఆయన భూమి మీదకి వచ్చాడు అని మనం గమనించినట్లయితే, పదవదిగా బీదలకు సువార్త ప్రకటించడానికి భూలోకానికి ఆయన దిగి వచ్చాడు. ఆ భూలోకమే ఆ యొక్క నీ హృదయం అయితే, నీ హృదయాన్ని మార్చి తండ్రితో ఐక్యపరిచి నీ నా రాజ్యానికి వారసులు చేస్తాడని దేవుని సేవకుడిగా నిస్సందేహంగా ఈ రాత్రి మీకు ఈ మాటలు అందిస్తూ నా యొక్క మాటల్ని ముగ్గునుపు తీసుకొస్తున్నాను. దేవుడి మాటల్ని మన వెనుకుడులో దీవించి ఆశీర్వదించి తన కృపలో భద్రపరచును గాక. ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి, మోకరించండి, రెండు చేతులు పైకెత్తి హృదయపూర్వకంగా మనం ప్రార్థిద్దాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియమైన పరలోకపు తండ్రి, నీ నామానికి స్తోత్రాలు చెల్లిస్తామనయ్యా. గతించిన ఉదయకాలమంతా నీ కృప భద్రపరిచారు. ఈ రాత్రిక సమయంలో నీ యొక్క వాక్యాన్ని చెప్పడానికి నేనా అల్పుడును అయోగ్యుడును నేను నీ పక్షంగా నిలబడుతుండగా మీరు నన్ను సిలువు చోటను మరుగుపరిచారు, ఏడంతా అభిషేకించారు, నన్ను కబోరుగా వాడుకున్నారు, నా నోటికి నోరైనారు, నాతోనూ మీ అందరితో కూడా మీరు మాట్లాడారు. ఈ మాటలు మేమందరము కూడా మా బ్రతుకులు మా జీవితాలనైనా సరి చేసుకుని మీ కొరకు నమ్మకంగా యథార్థంగా జీవించడానికి కృప దయచేసి ప్రార్థిస్తూ ఉన్నాను. విన్న మా కుటుంబాల్లో, మా సంఘాల్లో, మా గ్రామాల్లో, మా దేశంలో ఎంతోమందినైనా విగ్రహాధికులు, మాంత్రికులు, వ్యభిచారికులు, నరహంతకులు, తిరిగిబోతులు, త్రాగుబోతులు అనేక వేల మంది ఉంటుండగా యేసు నామములో వారందరికీ మారు మనసు, రక్షణ దయచేయండి. మా భారతదేశాన్ని క్రైస్తవ దేశంగా మార్చండి. దాన్ని తలకిందులు చేయగలిగే గొప్ప యవనస్తులు లేవనెత్తండి. పరిపాలిస్తున్న నాయకులు, అధికారులైన మోడీ గారిని బట్టి, చంద్రబాబు నాయుడు బట్టి, రేవంత్ రెడ్డి బట్టి ప్రార్థిస్తున్నాను. వారికి కావలసిన దీవెన ఆశీర్వాదం విడిచిపెట్టి నీ పనిముట్టుగా నీ పాత్రగా వాడుకోండి. చదువుకున్న బిడ్డలు అనేకం ఉన్నారు. వర్జిలోను విశ్వాసంలోను ఇదిగో దయచేయండి. ఉద్యోగ ప్రదాలు దయచేయండి. వివాహాన్ని సిద్ధపడకు బాగా సిద్ధపరచండి. వివాహమై అనేక సంవత్సరం వారి జీవితాల్లో సంతాన వృద్ధి లేక ఏ గర్భం అయితే ఎమ్మిబడి పొందునైనా ప్రతి గర్భము నజరేయుడైన యేసు నామములో తెరవడానికి కృప దయచేయండి. ఎంతమంది భార్య భర్తలు బిడ్డలేక ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో వారు కూడా తల్లిదండ్రి గొప్ప భాగ్యం దయచేయండి. గర్భిణులు దీవించండి. నెల నిండుతుండగా సులువైన కాన్పు దయచేయండి. ఆర్థిక సమస్యల్లో, అప్పుల బాధల్లో, గృహాలు తాళమినేగా ఉంటుండగా యేసు నామములో వారిని సమకూర్చండి, వారి అక్కలు తీర్చండి. ఈ రాత్రి ఎవరైతే ఎంతోమంది విదేశాల్లో వీసాలు లేక, పనులు లేక, అక్కం లేక, పాస్పోర్ట్లు లేక, లైసెన్స్ ఇప్పుడు అనేక ఉంటున్నారు. వారి అక్కలు తీర్చిన వారు మీరు బలపరచండి. ఎంతోమంది విదేశాల్లో యాక్సిడెంట్ గురైపోయి వ్యాధులతో, రోగాలతో అనేక మంది మరణ పడకలు పడి ఉన్నారు. వారి శ్వాస దాయించండి. ఎవరైతే దేశం స్వదేశం వెళ్తున్నారో, వెళ్ళడానికి ప్రయత్నాలు ఉన్నారో, ఈ దేశం రావడానికి అనేక బిడ్డల ప్రభా ఢిల్లీలో వీసాల కొరకు, మెడికల్ కొరకు, ఇంటర్వ్యూల కొరకు, పాస్పోర్ట్ డెలివరీ కొరకు, పాస్పోర్ట్ సర్వీస్ కొరకు ఎదురు చూస్తూ ఉన్నారు. వారందరూ కూడా మీరు ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. వారికి కావలసిన ఆశీర్వాదంతో నింపమని కూడా నేను ప్రార్థిస్తున్నాను. ఈ రాత్రి ఎవరైతే ఎంతమంది బిడ్డలైతేనైనా, మరి ముఖ్యంగా ఓ యెరూషలేమా నిన్ను ప్రేమించి వారు వృద్ధుల యొక్క వాక్యం సెలవిస్తున్నారో యెరూషలేము క్షేమం కొరకు మేము ప్రార్థిస్తున్నాను. శాంతిని, సమాధానను, ఐక్యతను కుమ్మరించండి. మరి ముఖ్యంగా తండ్రి, ప్రపంచ దేశంలో నీ బిడ్డలు ప్రభా బీదలకు సువార్త ప్రకటించడానికి మీరు లోకానికి వచ్చానని మీరు అంటున్నారు కనుక నైనా మేమెంతో బీదులము దరిద్రులమైన మమ్మల్ని ప్రభా మీరు ప్రేమించి, మీరు లేవనెత్తి మీ సువార్త మాకు ప్రకటించి మమ్మల్ని బిడ్డలుగా రక్షించుకునేందుకు స్తోత్రాలు తండ్రి. ఈ రాత్రి ఈ యొక్క సువార్తను మేము ప్రకటించుండగా ఇంకా ఎవరైతే తండ్రి ఈ యొక్క మాటలు అంగీకరించలేని ఉన్నారో అంగీకరించి సొంత రక్షకుడికి మిమ్మల్ని అంగీకి భాగం అనుగ్రహించమని, ఈ రాత్రి సువార్త పరిచర్యలో మీరు తోడుగా ఉండమని, వెంటనే బిడ్డలు పంపిస్తూ ప్రతి ఒక్కటి దీవించి ఆశీర్వదించమని, ఈ రాత్రి ఈ చిన్న పది పబ్బ చేయమని యేసు క్రీస్తు నామమున అడిగి వేడుకుని పొందినాం తండ్రి, ఆమేన్. మన తండ్రి దేవుని ప్రేమయు, ప్రభువైన యేసు క్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మిక అటువంటి సహవాసము ఈ రాత్రి ఈ మాటలు ఉన్న బిడ్డలకును పంపిస్తున్న బిడ్డలకును ఇప్పుడును ఎల్లప్పుడును సదాకాలము తోడైండును గాక, ఆమేన్. అందరికి వందనాలండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాల్ని బహుగా దీవించును గాక. మరి పరిచర్య మీకు ఆశీర్వాదకరంగాను దీవెనకరంగా ఉంటే మీ స్నేహితులకి మీ బంధువులు పంపించండి. అలాగే మా యూట్యూబ్ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నేను ఇంకా యేసు ప్రభు వారు ఎక్కడెక్కడ ఏ అద్భుతాలు జరిగించాయో వాటన్నిటి కూడా మీకు యూట్యూబ్లో చూపించడానికి ఇష్టపడతా ఉన్నాను. మీరందరూ కూడా మా యొక్క ఛానల్ని ఫాలో అవుతూ ముందుకు సాగండి. దేవుడు యెరూషలేము నుండి మిమ్మల్ని అందరూ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. May God bless you all. Hallelujah.
Mm-hmm.